నేను ఈ సందర్భంగా కొన్ని విషయాలు ఇంతకుముందు మాట్లాడుకోదలుచుకోలేదు, కానీ ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా. మరి దానికి ఎండోమెంట్స్ వాళ్ళు సమాధానం చెబుతారా? ఆర్కియాలజీ వాళ్ళు సమాధానం చెబుతారా? లేదు ఇవాళ అడిగి చెప్పినట్టే రఘుపతి గారు నేను అప్పట్లో శాసనసభ్యుని కాబట్టి నేను బాధ్యత తీసుకోనని ఆయన సమాధానం చెబుతానంటే సంతోషమే. భావనారాయణ స్వామి గుడి అనేది మీకు తెలుసు, అది ఏన్షియంట్ మాన్యుమెంట్. దాంట్లో గాలిగోపురం మీద ఉన్నటువంటి పాత కలశాలు తీశారు, కొత్త కలశాలు పెట్టారు. ఆ పాత కలశాలు ఎక్కడ ఉన్నాయి? వాటిని ఏమన్నా రికార్డ్ చేశారా? ప్రిజర్వ్ చేశారా? అమ్మారా? అమ్మితే ఆ డబ్బు ఏమైంది? ఎండోమెంట్స్ వాళ్ళు చెబుతారా? ఆర్కియాలజీ వాళ్ళు చెబుతారా? లేదు నేనే బాధ్యుడినని మాజీ శాసనసభ్యులు చెబుతారో? ఎవరైనా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ధ్వజస్తంభం తీశారు, ధ్వజస్తంభం మీద ఆచ్ఛాదనలు ఉన్నాయి. అవి వెండా, బంగారమా, ఇత్తడా, ఎప్పుడు కొన్ని వందల సంవత్సరాల నుంచి తెలియదు. అది ఏమైంది? ఈవెన్ చిన్న ఇసుక రేణు అయినా సరే దానికి అక్కడ ప్రిజర్వ్ చేయాలి, దానికి రికార్డ్ చేయాలి, పంచనామాలాగా చేయాలి, చెప్పాలి. భావనారాయణ స్వామి దేవస్థానం గర్భగుడిలో తవ్వకాలు చేశారు, వాటి గురించి రికార్డ్స్ ఉన్నాయా? ధ్వజస్తంభం కింద కూడా తవ్వారు. బాపట్లలో భక్తులు చెప్పుకుంటున్నారు మూల విరాటిని తీసి మళ్ళీ పెట్టారని. మరి నిజమో కాదో నాకు తెలియదు, నేను ఆరోపణ నేను చేయట్లేదు, కానీ భక్తులు మాట్లాడుకుంటున్న మాట చెప్తున్నాను. అదే అయితే వాటన్నిటికీ సంబంధించి ఆర్కియాలజీ వాళ్ళు సమాధానం చెప్పాలి. వీటన్నిటిని కూడా మేము సమాచార హక్కు ద్వారా ఇంకా కొంత సమాచారాన్ని, ఈ సమాచారాన్ని సేకరించే పనిలో ఉన్నాం. అదంతా వచ్చిన తర్వాత కూడా తప్పకుండా మళ్ళీ మీ ముందుకి, ప్రజల ముందుకి రావటం జరుగుతుంది. ఇంకో విషయం.